హలో ఫ్రెండ్స్, ప్రాణం లేని బొమ్మకు ప్రాణం వస్తే అది మనుషులని చంపుతుందా లేక శపిస్తుందా? ఇది ఒక శాపానికి గురైన బొమ్మ కథ. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం vodoo అంటే ఏమిటి తెలుసుకుందాం. vodoo అనేది ముఖ్యంగా పశ్చిమ ఆఫ్రికా మరియు హైతీ దేశాలలో ఉన్న మతపరమైన వ్యవస్థ. దీనిలో బొమ్మల ద్వారా శక్తులు ఉపయోగించి జ్ఞానికులు మరియు ఇతరులపై ప్రభావం చూపగలరు. వీటిని vodoo డాల్స్ అని అంటారు. కొన్ని ప్రత్యేకమైన మంత్రాలతో తయారైన బొమ్మలు నిజంగా మనుషులపై ప్రభావం చూపగలవు. 1952లో అమెరికాలోని లూసియానా రాష్ట్రంలో ఒక ఊరి చివర ఒక చిన్న టాయ్ షాప్ ఉండేది. దాని పేరు మోరిస్ టాయ్ వండర్స్. దీనిని నడిపే వ్యక్తి పేరు ఆల్బర్టో మోరిస్. తనకు 65 ఏళ్ళు ఉంటాయి. అతను తన జీవితాంతం బొమ్మల తయారీలోనే గడిపాడు. కానీ అతనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అతని బొమ్మలు చాలా వాస్తవికంగా, లైవ్గా బ్రతికున్నట్టుగానే కనిపిస్తాయి. కొంతమంది చిన్నారులు ఆ బొమ్మలను ఇష్టపడేవారు. కానీ కొంతమంది పెద్దవాళ్ళు మేము ఆ బొమ్మలను రాత్రిపూట తిప్పి చూస్తే అవి మరలా మనల్ని చూస్తున్నట్లు అనిపించిందని చెప్పేవారు. అది అయిపోయిన తర్వాత ఒకరోజు క్లెరా అనే యువతి తన సోదరుని పుట్టినరోజు కోసం బొమ్మ కొనడానికి ఆ టాయ్ షాప్కు వెళ్తుంది. ఆమె దుకాణం లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న బొమ్మ ఆమెను ఆకట్టుకుంటుంది. ఆ బొమ్మ చూడ్డానికి చిరునవ్వుతో నీలి దుస్తులు, ఇంకా తన చేతిలో ఒక చిన్న పుస్తకం పట్టుకొని ఉంటుంది. ఆ బొమ్మను చూసి మురిసిపోయిన క్లెరా దాన్ని కొనుక్కుంది. కానీ ఆ రాత్రి నుంచే క్లెరా ఇంట్లో అసహజ సంఘటనలు మొదలయ్యాయి. అవి ఏంటంటే తన రూమ్లో ఉన్నట్టుండి లైట్స్ వెలగడం, కిటికీలు వాటంతట అవే తెరుచుకోవడం, బొమ్మ స్థానం మారడం జరిగేవి. ఒకరోజు క్లెరా గమనించింది, ఆ బొమ్మ చేతిలో సూది పట్టుకొని ఉంది మరియు ఆ బొమ్మ గోడ వైపు నిలబడి క్లెరా ఫోటోపై సూదితో పొడుస్తుంది. ఇదంతా క్లెరా తన స్నేహితుడైన వెన్సీతో పంచుకుంటుంది. అతను ఒక హిస్టరీ స్కాలర్. అతను vodoo పద్ధతులపై పరిశోధన చేసినవాడు. ఇక తనకు తెలిసింది క్లెరాతో చెప్తాడు. ఇక ఈ విషయం పక్కన పెడితే ఆల్బర్టో మోరిస్ చాలా కాలం హైతీ దేశంలో జీవించాడు. అక్కడ vodoo గురువుల దగ్గర vodoo డాల్ తయారీ నేర్చుకున్నాడు. అతని భార్యను ఒక దొంగ చంపేశాడు. ఆయన ప్రతీకారం తీర్చుకునేందుకు ఆ దొంగకు రూపం వేసి బొమ్మ తయారు చేశాడు. అప్పుడు మొదలయ్యాయి ఈ శాపాలు. అతను చేసిన బొమ్మలు మొత్తం ఆత్మల బంధనంగా మారాయి. ఇక ఈ విషయం మొత్తం తెలుసుకున్న క్లెరా మరియు వెన్సీ పోలీసులకు సమాచారం ఇస్తారు.
ఇక పోలీసులు ఆల్బర్టో టాయ్ షాప్ వద్దకు వెళ్తారు. అక్కడ ఏ ఒక్క బొమ్మ కూడా కనిపించదు. కానీ ఒక పాత రూమ్ లోపల చివరి షెల్ఫ్ మీద క్లెరా తీసుకెళ్లిన బొమ్మ మళ్ళీ ఆ షాప్లో కనిపిస్తుంది. ఇక క్లెరా దగ్గర ఉన్న బొమ్మ ఇప్పుడు ఆ షాప్లో ఉంది. ఇది ఎలా సాధ్యం అనేది వాళ్లకు తెలియలేదు. అతను చేసిన బొమ్మలు ఎప్పటికీ శాపమైన బొమ్మల్లాగానే కనిపిస్తాయి. అవి ఎవరి దగ్గర ఉంటే వారిని బాధిస్తూనే ఉంటాయని కొంతమంది నమ్మకం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.